మిత్రులందరికీ నమస్కారం. ఎంతోమంది త్యాగదనుల ఫలితంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర స్వేచ్ఛా వాయువులనే మనం పీల్చుకుంటున్నాం, మనం స్వాతంత్రంగా బతకగలుగుతున్నాం. ఒకానొక కాలంలో బ్రిటిష్ పాలన కొనసాగుతున్నప్పుడు 46 మంది భారతీయ స్వాతంత్రోద్యమ ఉద్యమకారులకి బ్రిటిష్ కోర్టు మరణశిక్ష వేయాలని కోర్టులో ట్రయల్స్ జరుగుతున్నాయి. ఆ సందర్భంలో మన భారతీయ లాయర్ ఆ 46 మంది తరపున వాదిస్తున్నాడు. ఒకవైపు బ్రిటిష్ లాయర్, రెండో వైపు భారతీయ లాయర్. ఆ సమయంలో తీవ్ర వాదనలు కొనసాగుతున్న సమయంలో మన భారతీయ లాయర్కి సంబంధించిన ఓ అసిస్టెంట్ ఓ చీటీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ చీటీ చదువుకున్న మన భారతీయ లాయర్ కాసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత వాదనలు కొనసాగాయి. మధ్యాహ్న సమయంలో బ్రిటిష్ న్యాయమూర్తి మన లాయర్ని అడిగాడు, ఆ చీటీలో ఏముంది అని. అప్పుడు మన భారతీయ లాయర్ చెప్పాడు, నా భార్య మరణించిందని. నీ భార్య మరణిస్తే వెంటనే ఇంటికి వెళ్ళొచ్చు కదా, కేసు అంత ముఖ్యమా అన్నాడు. కానీ మన భారతీయ లాయర్ ఏమన్నాడంటే, నా స్వాతంత్రోద్యమ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు 46 మందికి శిక్ష వేయాలని బ్రిటిష్ కోర్టు ప్రయత్నం చేస్తుందని, వారి వైపున నా వాదన వినిపించడానికే నేను ఇక్కడ ఉన్నానని చెప్పాడు మన భారతీయ లాయర్. దాంతో ఆ మాట విన్న బ్రిటిష్ న్యాయమూర్తి ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఆ తర్వాత ట్రయల్స్ జరిగిన తర్వాత ఆ 46 మందికి క్షమాభిక్షను పెట్టి ఆ బ్రిటిష్ న్యాయమూర్తి ఆ 46 మందిని వదిలేశాడు, క్షమాభిక్ష పెట్టాడు. ఈ 46 మంది తరపున వాదించిన లాయరే సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇలాంటి ఎంతోమంది భారతీయుల త్యాగ ఫలితం వల్లనే మన భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించింది. ఇలాంటి స్వాతంత్రోద్యమ మహనీయుల కథలను బిట్లు బిట్లుగా మీకు అందిస్తూనే ఉంటాం. అందుకోసం మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని లైక్ చేయండి, కిందున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మేము చేసిన వీడియోలు వెనువెంటనే మీకు రావాలంటే కిందున్న బెల్ బటన్ కూడా నొక్కండి. పక్కనున్న వీడియో రాజీవ్ గాంధీ హత్య గురించి ఈ వీడియోలో చెప్పాం. ఆ వీడియో కూడా మీకు నచ్చుతుందని మేము అనుకుంటున్నాం. మీ పత్తిపాటి రమణాకర్.